హాయ్ నమస్తే, నేను మీ శ్రీనివాస్. మాజీ ముఖ్యమంత్రి YSR Congress పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పుట్టినరోజు సందర్భంగా అదే పార్టీకి చెందినటువంటి సీనియర్ నాయకులు ఒక సుదీర్ఘమైనటువంటి ఒక కథనాన్ని రాసుకుంటూ వచ్చారన్నమాట. ఈ కథనానికి సంబంధించి ఒక వీడియో చేద్దాం అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు నేను ఈ వీడియోని చేస్తూ ఉన్నాను అనమాట. ఏంటంటే ఈ కథనానికి సంబంధించి ఈ కథనం ఏదైతే ఉందో ఈ కథనం YSR Congress పార్టీ శ్రేణులు మళ్ళీ YSR Congress పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి YSR Congress పార్టీ స్థాపించే ఉద్దేశం ఎప్పుడు ఎలా స్థాపించారు, ఏం చేశారు, తన ఫైటింగ్ ఏంటి, తనకు ఎదురయ్యే పరిస్థితులు ఏంటి, ఎన్ని పరిస్థితులు దాటుకుని ఒక సీఎంగా అయ్యారు, ఈరోజు బలమైన ఒక రాజకీయ నాయకుడిగా ఉన్నారు. అలాగే చాలామంది అంటే చాలా పార్టీస్ అన్నీ జత కట్టేటువంటి ఒక జత కడితే కానీ గెలవలేమనేటువంటి ఒక దీన్ని తీసుకొచ్చారు అనేది అంటే YSR Congress పార్టీ శ్రేణులు చెప్తూ ఉంటాయి కదా, అదే విషయాన్ని మాత్రం నేను చెప్తూ ఉన్నాను అనమాట. అంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని ఎదుర్కొనే దానికోసం చాలా పార్టీస్ చూస్తున్నాం కదా, అన్ని పార్టీస్ కలిపి పోటీ చేసుకునే పరిస్థితి అంటే విడిపోతే ఓడిపోతాము అనేటువంటి ఒక భయాన్ని కల్పించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి YSR Congress పార్టీ శ్రేణులు అనుకుంటూ ఉంటాయన్నమాట. అంటే ఇటువంటి ఎందుకంటే ఈరోజు నేను కొంతమందితో మాట్లాడిన విషయాన్ని మాత్రమే ఈరోజు నేను చెప్తూ ఉన్నాను అనమాట. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా 5 సంవత్సరాలు మాత్రం మన రాష్ట్రాన్ని పరిపాలించారు. ఈ 5 సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, ఏం చేయలేదు అనేటువంటి అన్ని విషయాల్ని కూడా ఈరోజు ఆ సీనియర్ నేత ఈ కథనంలో ఉటంకించుకుంటూ వచ్చారనమాట. అదే ఈ కథనాన్ని మాజీ టీటీడీ చైర్మన్ సీనియర్ నేత bhumana karunakar reddy గారు రాసుకుంటూ వచ్చిన కథనాన్ని మీ ముందు ఉంచే ప్రయత్నం నేను చేస్తానన్నమాట. ఎవరైతే bhumana karunakar reddy గారు రాశారో ఆ కథనాన్ని మాత్రమే నేను చెప్తూ ఉన్నాను. ఇది YSR Congress పార్టీ శ్రేణులకి ఏంటంటే ఒకంత ఊపు తెప్పించేది, ఒక ఆనందాన్ని కలిగించేది, వాళ్ళ నాయకుడికి సంబంధించిన విషయాన్ని మళ్ళీ ఒకసారి అన్నీ గుర్తు చేసుకునే విషయంగా ఉన్నాయన్నమాట. అలాగే న్యూట్రల్ వర్గాలు ఉంటాయి కదా, న్యూట్రల్ వర్గాలు ఏంటంటే ఒకసారి YSR Congress పార్టీ అని ఇంకొకసారి తెలుగుదేశం పార్టీ అని ఇలా మారుతూ ఉంటారు కదా, వాళ్ళకి కూడా ఓహో జగన్మోహన్ రెడ్డి ఇన్ని చేశాడా, ఇలా చేశాడా అనేటువంటి ఒక ఆలోచన కలిగించేవిగా ఉన్నాయేమో. సరే నేను చదివి వినిపిస్తా, మీరు అది ఎలా అనుకుంటారు అనేది చూడండి. అయితే ఇక్కడ కరుణాకర్ రెడ్డి గారు ఏం చెప్తున్నారు ఏంటి అనేది నేను చెప్తున్నా. ధరిత్రిలో చరిత్ర సృష్టించేవారు కొందరే ఉంటారు. వారి వలన కాలానికే ఒక గుర్తింపు వస్తుంది. కాలం కలకాలం వారిని గుర్తించుకుంటుంది. సమకాలీన భారతీయ రాజకీయ చరిత్రలో 16 ఏళ్ల క్రితం ఓ ఉత్తర తరంగం ఎగిసింది. హిమాలయ శృంగ సమానమే నిలిచింది. ఆ తరంగం పేరే YS జగన్. మన మాజీ ముఖ్యమంత్రి, ప్రజలు గౌరవంగా ముద్దుగా పిలుచుకునే YS జగన్ అన్న. ఒక ఆశ్చర్యం, ఒక అద్భుతం, ఒక కఠోర శ్రమ, ఒక నిరంతర దీక్ష, ఒక పట్టుదల, ఒక ఆత్మీయత కలిపితే ఒక జగన్. ఒక అలజడి, ఆందోళన, తిరుగుబాటు ఆయన తత్వం. బడుగు బలహీన వర్గాల బలం జగన్మోహన్ రెడ్డి.
ఓ 36 ఏళ్ళ యువకుడు, రాజకీయ పసిబాలుడు, సమాజ పట్టడుగు దేశ రాజకీయ చరిత్రను తిరగరాయటం ఒక ఆశ్చర్యం. అది ఒక్క జగన్కు మాత్రమే చెల్లింది. 125 ఏళ్ల చరిత్ర కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీని కదిపి కుదిపి ధిక్కరించి చీత్కరించి ఒక అసమాన అసాధారణ పోరాటంతో ఆ పార్టీ ఊపిరి తీసేసి ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలోనే లేకుండా చేయటం అన్నది ఆషామాషి విషయం కాదు. మహామహులకు సాధ్యం కాని పని జగన్ చేయటం జగత్తు చూసి ముక్కును వేలు వేసుకుంది ఆ రోజున. మహానేత, తెలుగు రాష్ట్ర ప్రజల భాగ్యవిధాత అయిన తండ్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు హఠాత్తుగా అందరినీ విడిపోతే ఆ బాధ భరిస్తూ అనంత శోకాన్ని ఎదలో మోస్తూ తండ్రి ఆశయ సాధన కోసం, నమ్మిన సిద్ధాంతం కోసం, జనం కోసం నిలబడిన ధీరోదాత్తుడు జగన్. తండ్రి ఆశయ సాధన కోసం జీవితాన్ని త్యాగం చేయటానికి ముందుకు వచ్చిన అసలు సిసలు యుద్ధవీరుడు వైఎస్ జగన్. తండ్రి ఆస్తులకే కాదు ఆశయాల కోసం నిలబడాలి అని ప్రజల పక్షం చూపిన ధీరుడు ఈయన. పరిస్థితులు అనుకూలించకపోయినా ప్రత్యర్థులు ప్రతిక్షణం వెనక్కు లాగుతూ ఉన్న ప్రజల కోసం అడుగులు వేసి కోట్లాది తెలుగు ప్రజల హృదయాలని గెలుచుకున్న వ్యక్తి వైఎస్ జగన్. ఆయన పట్ల ప్రజలు అపార అభిమానం, నమ్మకం పెంచుకున్న పరిస్థితులను పసిగట్టి జగన్ని అణిచివేయాలని ఎన్ని కుట్రలు పన్నారో అందరికీ తెలుసు. మహానేత మరణాన్ని భరించలేక లోకం అల్లాడిపోయింది. సుమారు 673 మంది ప్రజలు ఆత్మహత్య చేసుకున్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి కోసం తనువులు చాలించారు. ఆ కుటుంబానికి పరామర్శించాలని జగన్ సంకల్పించారు. దానికి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం అంగీకరించలేదు. ఆ యువకుడు కదిలితే కోట్లాది మంది తన వెంట నడుస్తారని తెలుసు. ఇది ఇష్టం లేక వాళ్ళందరినీ ఒక చోటకి పిలిచి మాట్లాడమని ఆదేశించింది అప్పటి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం. చెప్పుడు మాటలకి తలొగ్గి జగన్ని గిరేయాలని అంటే ఆపాలని ప్రయత్నించి కాంగ్రెస్ అధిష్టానం సోనియా గాంధీ చూశారు. వాళ్ళని పిలిపించుకుని మాట్లాడండి సరిపోతుంది చెప్పారన్నమాట. అది సరైనది కాదని నేనే వాళ్ళ దగ్గరికి వెళ్ళి పలకరించటం భారతీయ ధర్మం, సంస్కృతి, సాంప్రదాయం అని చెప్పి అంగీకరించే ప్రయత్నం చేశారు. అయినా అంగీకరించలేదు ఆమె. అన్యాయాన్ని, అధర్మాన్ని అంగీకరించి తలవంచటం తెలియని వైఎస్ జగన్ ఆమె మాట కాదన్నాడు. ఆ అభాగ్యుల చెంతకి నేనే స్వయంగా వెళ్ళి కలవటానికి నిర్ణయించి అడుగు ముందుకేశాడు. అది అభిమాన జన ప్రవాహంలో ఒక ఓదార్పు యాత్రగా మారింది.
ఆ యువకుడిని ప్రియమైన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బిడ్డని చూసేందుకు, ఆయన మాటలు వినేందుకు ప్రజా సముద్రమే కదిలింది. జగన్ మాట్లాడుతూ ఉంటే, ఆప్యాయంగా పలకరిస్తూ ఉంటే, ఆదరంగా భుజంపై చేయి వేస్తుంటే, చేయి ఊపి దగ్గరికి రమ్మని పిలుస్తూ ఉంటే, నేను ఉన్నాను అని నమ్మకం ఇస్తూ ఉంటే ఆంధ్ర ప్రజలు ఆప్యాయంతో పొంగిపోయారు. ఆ రోజున కాపాడే నేత కళ్ళ ముందు కనిపిస్తున్నాడని ఆనందపడ్డారు. అతడే తమ నాయకుడు అని, పరిపాలకుడు అని నిర్ణయించుకున్నారు. తండ్రికి తగ్గ తనయుడిగా తన కష్టాలని తీరుస్తాడని నమ్మారు. జగన్ పట్ల జనం చూపిస్తున్న ఆదరణను చూసి ప్రత్యర్థులకి, సోనియా గాంధీకి, చంద్రబాబు గారికి కన్ను కుట్టింది, వెన్ను జలదరించింది. అతను ముందు నిలవలేమని అర్థమైపోయింది. ఆనాడు అభిమన్యుడి మీదకి కుట్రతో ఉరికిన గురుమూకల మాదిరి ప్రత్యర్థులు సోనియా గాంధీ, చంద్రబాబు కుయుక్తులు పన్నారు, కుతంత్రాలు చేశారు. ప్రత్యర్థులతో ప్రభుత్వంతో ఏమాత్రం సంబంధం లేని పరిపాలనలో పాలు పంచుకోకున్నా సిబిఐని ఉసిగొల్పారు. దాని ఫలితం అనేక అబద్ధపు కేసులు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి దాదాపు సంవత్సరాల కాలం పాటు బెయిల్ రాకుండా అక్రమంగా నిర్బంధించారు. అన్ని రోజుల పాటు జైల్లో అనంత ఏకాంతంలో ఉన్న జగన్ మనోబలం ఏమాత్రం తగ్గలేదు. ప్రజలకు సేవ చేయాలన్న పట్టుదలతో ఏమాత్రం వెనక్కి తగ్గలేదు. తాత నుంచి ఆత్మస్థైర్యం, తండ్రి నుంచి మనోబలం, తల్లి నుంచి సహనం సహజంగా అతనికి అబ్బిన గుణం. చెక్కు చెదరని అసాధారణ సాధనతో, మనోనిబ్బరం సడలని బలంతో మళ్ళీ ప్రజల మధ్యకి వచ్చాడు. మరొకరైతే చెదిరి బెదిరి విలువలకి తిలోదకాలిచ్చి కాడి వదిలేసి, కాడి పారేసి కదిరివి వెళ్ళి పారిపోయేవారు. ఎన్ని దాడులు, ఎన్ని విషపురాతలు, ఎన్ని అబద్ధాలు, ఎన్ని ప్రచారాలు, ఎన్ని వైషమ్యం, ఎంత విషం తమ పత్రికల ద్వారా, ఛానల్స్ ద్వారా నిత్యం ప్రత్యర్థి ప్రచారం చేస్తూనే ఉన్నారు. అసత్యాన్ని సత్యమని చెబుతూనే ఉన్నారు. జగన్ ఏమాత్రం జరగలేదు, ఏమాత్రం తొనకలేదు. ఒకే ఒక్కడిగా జనాన్ని నమ్మి కథన రంగంలోకి కొత్త సింహంలా దూకాడు జగన్మోహన్ రెడ్డి. ఆత్మీయులను ఆదరిస్తూ 2014 ఎన్నికల రంగంలోకి ఏకాకిగా అడుగుపెట్టాడు. ప్రజలలో అదే ఆదరణ, అదే నమ్మకం. అబద్ధం చెప్పలేను, మోసం చేయలేను, అధికారం కోసం నిలబెట్టుకోలేని హామీల్ని ఇవ్వలేను అని విలువలకై నిలబడ్డాడు. ప్రత్యర్థులు సిబిఎన్ వరాల వర్షం కురిపించారు. అధికారం వస్తే చాలని అబద్ధాల దీన్ని ప్రజల మీదకి వదిలారు. ఆనాడు రైతులకు రుణమాఫీ చేస్తే సరిపోతుందని ఒక్క అబద్ధం ఆడుంటే జగన్ అధికారం దక్కేది. కానీ మోసం చేయలేను అని నిలబడినందుకు అధికారం కోల్పోవలసి వచ్చింది. అయినా జగన్ ధైర్యం కోల్పోలేదు, ప్రజల పక్షాన నిలబడము మానలేదు. ఆయనకి కావాల్సింది అధికారం కాదు, జన క్షేమం. చంద్రబాబు గారి బృందం జగన్ మీద మరింత అసత్య ప్రచారాలు చేస్తూనే ఉంది. అయినా చంద్రబాబు గవర్నమెంట్ పైన, చంద్రబాబు ప్రభుత్వం పైన జగన్ పోరాటం ఏమాత్రం ఆపలేదు. ప్రతిపక్షం నుండి ప్రజల కోసం నిలబడి వారి సమస్యల పరిష్కారానికి అవిశ్రాంత యుద్ధం చేస్తూనే ఉన్నారు జగన్. తన ఎమ్మెల్యేలని నిస్సిగ్గుగా చంద్రబాబు కొనుగోలు చేస్తున్నా ఏమాత్రం ధైర్యం కోల్పోలేదు. బలహీన వర్గాల కోసం, పేదల కోసం గలం ఎత్తుతూనే ఉన్నారు. జనం కోసం జగన్ చేసిన సుదీర్ఘ పాదయాత్ర మరో చరిత్ర. తండ్రిలా తను కూడా జనంలోకి వెళ్ళాలని, కష్టజీవుల కన్నీటి కథలు తెలుసుకోవాలని, రైతులు గోడు వినాలని, నిరుద్యోగుల, ఉద్యోగుల, ఆడపడుచుల గోడు వినాలని, ఓదార్చాలని, ధైర్యం చెప్పాలని 3648 కిలోమీటర్ల సుదీర్ఘ పాదయాత్ర చేశాడు. సెక్యూరిటీ వారు వద్దన్నా, ఆత్మీయులు వారించినా ప్రజల కోసం ఎండనక వాననక అడుగులు వేశారు. కాళ్ళు బొబ్బలెక్కాయి. హఠాత్తుగా ఆరోగ్యం క్షీణించింది. హత్యా ప్రయత్నం జరిగింది. ప్రతీతి శక్తులు హేళన చేశాయి. ఇవేవి ఆయన లెక్కల్లోకి తీసుకోలేదు. దీక్ష, పట్టుదల, పేదల పట్ల ప్రేమ, సేవ చేయాలన్న ఆశ ఆయన్ని ముందుకే నడిపించాయి. ప్రతిరోజు 20,000 మందిని కలుస్తూ వారి కన్నీళ్ళని తుడుస్తూ ధైర్యాన్ని ఆయన పాదాల ధైర్యాన్ని చెప్తూ ఆయన పాదాలు ముందుకే కదిలాయి. ఆ పాద స్పర్శకి నేలతల్లి పులకరించింది. ఆయన మాటలు ఓదార్పుకు జనంలో ఆశ చిగురించింది. పేదలు, వృద్ధులు, వ్యాధిగ్రస్తులు ఎందరో ఆయనకి గోడు వినిపించుకున్నారు. పుండ్లతో రసికారుతూ దగ్గరికి వెళ్ళడానికి జుగుప్స కలిగించేటువంటి వారి దగ్గరకు సైతం వెళ్ళి ఆలింగనం చేసుకుని అక్కును చేర్చుకునే అమృత హృదయం జగన్మోహన్ రెడ్డి గారిది. ఎందరో నిర్భాగ్యులని సన్నిహితంగా దగ్గర తీసుకున్న మొదటి అండ్ ఆఖరి రాజకీయ నాయకుడు నిస్సందేహంగా జగన్మోహన్ రెడ్డి మాత్రమే. అంతరంగంలో అపారమైన ప్రేమ, దయ, జాలి ఉంటే తప్ప అది సాధ్యపడదు. అపారం అపారమైన సంస్కారం ఆయనది. తనకన్నా చిన్నవారిని, డ్రైవర్స్ని, అలాగే సేవకుల్ని, నౌకర్ని అందరినీ అన్నా అని పిలిచే సహృదయం ఆయనది. ఎదుటివారికి ఆయన ఇచ్చే గౌరవం మరే రాజకీయ నాయకుడు ఇవ్వలేరు. పాదయాత్రలో మరింత ఎదిగాడు. ప్రజల మనసుల్లో నమ్మకాన్ని పెంచాడు. వారికి ఏమి కావాలో, తను ఏమి చెయ్యాలో నిర్ణయించుకున్నాడు ఆ రోజే. పెత్తందారుల ప్రభుత్వం కాదు, పేదల ప్రభుత్వం ఏర్పాటు చేయాలి అని అనుకున్నాడు. నిర్ణయించుకుంటే అడుగు వెనక్కి వేయని తత్వం ఆయనది. చెయ్యాలి అనుకున్నది చేసి చూపించే పట్టుదల. కన్నీటి కథలకు వెతలకు కరిగి ఆయన హృదయం తీసుకున్న కఠిన నిర్ణయం పేదల పక్షపాతం. 2019 ఎన్నికలు రానే వచ్చాయి. ఒక్కడే ఒకే దీక్షతో నాయకుల్లో ధనుర్గుప్త బాణంలో జనంలోకి వచ్చాడు. ఆయన మాటలని, హామీలని అందరూ ఆదరించారు. 151 సీట్లతో ఎవరి అండా లేకుండా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాడు జగన్మోహన్ రెడ్డి. నేను అధికారిని కాదు, సేవకుడిని అని ఆ క్షణం చాటి చెప్పాడు. ప్రజలకిచ్చిన వాగ్దానాలే శాసనాలు అని తన మేనిఫెస్టో తనకి ఒక ఖురాన్, ఒక బైబుల్, ఒక భగవద్గీత అని ఆ రోజే తను ప్రకటించడం చూసాం మనం. కడుపు నిండని పేద తన దేవుడని పరిపాలన సాగించాడు జగన్మోహన్ రెడ్డి. తాను ఇచ్చిన వాగ్దానాలలో అన్నిటినీ నెరవేర్చిన ఒకే ఒక్క ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. పేదవాడు 3 పూట్ల కడుపు నిండా భోజనం చేయటానికి తాను మొదట ప్రాధాన్యం ఇచ్చాడు. వారి ఇంటి ముందుగే రేషన్ అందించే కార్యక్రమాన్ని చేశాడు. గ్రామ, వార్డు సచివాలయాలను ఏర్పాటు చేసి పరిపాలనని, ప్రభుత్వాన్ని వారి ఇంటి ముందే నిలబెట్టాడు ఈయన. వృద్ధులకి, వికలాంగులకి, వితంతువులకి పెన్షన్స్ ఇంటి వద్దకే వెళ్ళి ఇచ్చేలా చేశాడు. ఇలా చేసిన మొదటి ముఖ్యమంత్రి జగన్ కావటం మనందరికీ గర్వకారణం, అదృష్టం. 2 సంవత్సరాల కరోనాతో దేశం స్తంభించి ఎటువంటి కార్యకలాపాలు మనం చూసామో ఆ రోజు మనం, అటువంటిది ఆర్థిక పరంగా అన్ని వ్యవస్థలు అతలాకుతలం అయిపోయాయి. కానీ ఆంధ్రప్రదేశ్లో జగన్ నాయకత్వంలో ఏ పథకం ఆగలేదు. ఏ పథకం కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండే సమయంలో కోవిడ్ టైంలో ఏ పథకాన్ని కూడా ఆపలేదు అనేది ఇక్కడ సారాంశం. అది కూడా చూసాం కదా మనం, ఆగలేదు. నిరుపేద ఆకలితో ఉండలేదు. అనేక పట్టణాల్లో 2 పూట్ల ఆహార పొట్లాలు అందించారు. అందరికీ వైద్యం అందింది.
ఈనాటి పాలకులు సనాతన ధర్మం రక్షణా పరులు ఇళ్లలోనే పడుకొని మూలన కూర్చుంటే ప్రజలకు చేరువగా ఉన్నాడు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి. ప్రమాదంలో మరణించిన వారికి దేశంలోనే మొదటిసారిగా ₹1 కోటి ఆర్థిక సాయం అందించిన దేశంలో మొదటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. తండ్రి ప్రారంభించిన ఆరోగ్యశ్రీ పథకాన్ని మరింత మెరుగుపరిచి మరిన్ని రోగాలకు ఆర్థిక సహాయం అందించి పేదలను ఆదుకున్న ఆరోగ్యదాత జగన్మోహన్ రెడ్డి. పేదల కోసం ఇళ్ల స్థలాలు ఇవ్వడమే కాకుండా లక్ష ఇల్లు నిర్మించి పేదల పక్షపాతం నిరూపించుకున్నాడు. అదే కాదు, పేద విద్యార్థులకు ఆర్థిక సహాయం పెంచిన మొదటి ముఖ్యమంత్రి కూడా జగన్మోహన్ రెడ్డి. ప్రతి పేద పిల్లవాడు చదువుకోవాలని, తద్వారా జీవన ప్రమాణాలు మెరుగుపరుచుకోవాలని ప్రభుత్వ పాఠశాలలని వేల కోట్లతో ఆధునికీకరించి జననేత జగన్ మాత్రమే. చూసాం కదా ఆ రోజు, అంటే ప్రభుత్వ పాఠశాలలు ధీటుగా అభివృద్ధి చేసి, అంటే ప్రభుత్వ పాఠశాలలు కూడా ఎలా ఉంటాయా అనేటువంటి ఒక దీనికి రూపురేఖలు తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి అనేది చాలామంది చూశారు. సో అదే విషయాన్ని ఇక్కడ తను భూమన గారు చెప్తూ ఉన్నారనమాట. ప్రైవేట్ పాఠశాలలు ధీటుగా ప్రభుత్వ పాఠశాలను తీర్చిదిద్దిన ధీశాలి జగన్మోహన్ రెడ్డి మాత్రమే. ఆంగ్ల మాధ్యమాన్ని పాఠశాలలో ప్రవేశపెట్టాడు. పిల్లల్ని స్కూల్కి పంపితే చాలు ఆ తల్లుల ఖాతాల్లో అమ్మఒడి అనే పథకం ద్వారా 15,000 రూపాయలు వేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాడు జగన్మోహన్ రెడ్డి. విద్యార్థులకి ఆధునిక ల్యాప్టాప్స్, ఆరోగ్యకరమైనటువంటి ఆహారం, ఇలా పెను మార్పులు తీసుకురావడం కారణమైనటువంటి వ్యక్తి ఈయనే. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ప్రభుత్వ స్కూల్స్లో అడ్మిషన్స్ లేవు అనే బోర్డ్స్ చాలా చోట్ల మనం చూసిన విషయం కూడా జగమెరిగిన సత్యం. దేశం మొత్తం పైన మరణాల సంఖ్య ఏదైతే కోవిడ్ సమయంలో దేశం మొత్తం మరణాల సంఖ్య చాలా ఎక్కువగా ఉంది, మన రాష్ట్రంలోనే మరణాల సంఖ్య చాలా తక్కువగా ఉంది అంటే అది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన తాలూకా పవర్. అలాగే పేద ప్రజల ఆరోగ్యం ప్రభుత్వాల చేతిలోనే ఉండాలి అని 17 మెడికల్ కాలేజెస్కి శ్రీకారం చుట్టాడు. హైందవ ప్రచారానికి, తిరుమల తిరుపతి దేవస్థానం అభివృద్ధికి అపారమైన కృషి చేసింది జగనే. చంద్రబాబు గారి పాలనలో జరిగినటువంటి అవినీతిని, అరాచకాలని నేడు వారు జగన్ ప్రభుత్వంపైనే రుద్దుతూ ఉన్నారన్నమాట. 2024 ఎన్నికల్లో కూటమి అనేక అబద్ధాలు, సాధ్యం కాని హామీలను ఇచ్చి జగన్ పథకాలకు పేర్లు మార్చుకున్నారు తప్ప కొత్తగా చేసింది ఏమీ లేదు, కొత్త పథకాలు ఇచ్చింది ఏమీ లేదు. పథకాలు పూర్తిగా ఏమీ అమలు చేయలేక దీనికి కారణం కూడా జగన్ మాత్రమే అని ప్రచారం చేసుకుంటూ ఉన్నారు.
గ్రాఫిక్స్ మాయాజాలంలో ఇటుకల పందిళ్ళు వేస్తూ ఉన్నారు. 3 నెలలకే ప్రజలు అసలు నిజం గ్రహించారు. ఓ మహానాయకుడిని మాయ మాటల వలన ఓడించి ఓడిపోయామని బాధపడుతూ ఉన్నారు. అన్ని వర్గాల వారు విలపిస్తూ ఉన్నారు. ఓటమికి కొంగ ధీరోదాత్తుడు, వక్రబుద్ధులు, కుట్రలు, కుతంత్రాలని ఎదిరించి జనం కోసం స్థిరంగా నిలబడ్డ జననేత, అజేయుడు, అనితర సాధ్యుడు, సున్నిత మనస్కుడు, పేదల పక్షపాతి, ఆరోగ్య అండ్ విద్యాదాత, ఆ పనులకు వరప్రదాత, ఆంధ్రుల ఆరాధ్యుడు, భవిష్యత్తు భాగ్యప్రదాత జగన్మోహన్ రెడ్డి. ఇటువంటి నాయకుడితో కలిసి ప్రయాణం చేయడం, ఇటువంటి నాయకుడి సమక్షంలో నేను పనిచేయటం నా అదృష్టంగా భావిస్తూ ఉన్నానని bhumana karunakar reddy గారు ఒక సుదీర్ఘమైనటువంటి కథనాన్ని రాసుకుంటూ వచ్చారన్నమాట. ఇందులో వాస్తవాలేంటి, అవాస్తవాలేంటి అనేది జగన్మోహన్ రెడ్డి గారిని చూసిన, అంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కానీ, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ పెట్టిన దగ్గర నుంచి కూడా తను ఫేస్ చేసే విషయాలు అన్నీ ఒకసారి గుర్తు చేసుకుంటే చూసిన ప్రతి ఒక్కరికి అర్థమవుతుందనేది అర్థం చేసుకునే విషయం అనమాట. ఇది ఓవరాల్గా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఆ పార్టీ సీనియర్ నేత రాసుకుంటూ వచ్చిన కథనం. ఇందులో నిజానిజాలు చూసిన వీక్షకులే అర్థం చేసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయలేదు అనేటువంటి వాళ్ళకి, ఏం చేశారు ఏం చేయలేదు అనేటువంటి వారికి ఇది. Thank you so much.